ఎవరైనా ఉంటే మళ్ళీ I think లేరా సార్, కూర్చోండి సార్. అలుపెరగని యోధుడు, బీసీల కోసం తన పదవినే త్యాగం చేస్తాను అని చెప్పి ఓపెన్గా ఛాలెంజ్ చేసి, నాకు మీ ఓట్లు వద్దు, నాకు నా బీసీలు కావాలి, మా బలం ఉంది, మా బలగం ఉంది, మాకు ఓటు ఉంది, మాకు సీటు కావాలని చెప్పి గట్టిగా బీసీల తరపున పోరాటం చేస్తున్న ఈనాటి పోరాట యోధుడు, కథానాయకుడు, పార్టీ ఆవిష్కర్త శ్రీ తీన్మార్ మల్లన్న గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. జై తీన్మార్ మల్లన్న!
కార్మికుల చీకటి శబ్దం అతడు, ఆర్టీసీ కార్మికులకు స్టీరింగ్ అయి కదిలిండు, విద్యుత్తు కార్మికుల వెలుగుదారి చూపిండు, అవినీతి నాయకుల బాగోతం చెప్పిండు, శ్రమ కార్మిక లోకానికి విప్లవ పాటయ్యిండు, యువ నాయకత్వానికి సారథ్యం అయ్యిండు. రేలారే రకరకరేలారే రేపటి ఉదయం.
అందరూ కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ దొడ్డి కొమరయ్య గారి మనవరు దొడ్డి చందు గారిని రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీమతి చాకలి ఐలమ్మ గారి మనవరాలు శ్వేత గారిని మరొకసారి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మారోజు వీరన్న గారు ఆల్రెడీ శ్రీ బెల్లి లలిత కుమారుడు సూర్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎక్కడున్నా ఇక్కడ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీకాంతాచారి తల్లిగారు శంకరమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైనా ఉంటే మళ్ళీ I think లేరా సార్, కూర్చోండి సార్.
అలుపెరగని యోధుడు, బీసీల కోసం తన పదవినే త్యాగం చేస్తాను అని చెప్పి ఓపెన్గా ఛాలెంజ్ చేసి, నాకు మీ ఓట్లు వద్దు, నాకు నా బీసీలు కావాలి, మా బలం ఉంది, మా బలగం ఉంది, మాకు ఓటు ఉంది, మాకు సీటు కావాలని చెప్పి గట్టిగా బీసీల తరపున పోరాటం చేస్తున్న ఈనాటి పోరాట యోధుడు, కథానాయకుడు, పార్టీ ఆవిష్కర్త శ్రీ తీన్మార్ మల్లన్న గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. జై తీన్మార్ మల్లన్న! శ్రీ తీన్మార్ మల్లన్న గారిని ప్రసంగించి పార్టీ యొక్క ప్రాముఖ్యత, పార్టీ పెట్టడానికి గల కారణాలు, అనకవర్గాలు ఏ విధంగా అనగదొక్కబడుతున్నాయని చెప్పి ఉదాహరణంగా తను అనుభవించి ఉదాహరణ మనకు చెప్పబోతున్నారు. అన్నను ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
దరువుతోటి కదులుతుంది దండు, నిద్దరుదిలి యుద్ధానికి సిద్ధంగా ఉండు, ఇక తగ్గేదే లేదురో, తగ్గ పోరు చూడరో.
దయచేసి ఆగండి అన్న. చాలామంది మిత్రులు ఈ హాలు నిండిపోయి, ఆ హాలు నిండిపోయి, బయట నిండిపోయి కొద్దిగా అసౌకర్యంగా ఉన్నటువంటి మాట వాస్తవం. దాన్ని మేము గమనించడం జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ బీసీ వర్గాల ఆలోచన, బీసీ ప్రజల మేధస్సు, తరతరాలుగా ఈ జాతుల కోసం తమ ఇక్కడ జరిగితేనే ఈ సిగ్నల్ వస్తుంది, అక్కడ జరగాల. తమ మేధస్సును ఈ జాతి కోసం, ఈ జాతి ప్రజల కోసం దారపోసి ఏ రోజైనా ఈ జాతులను అధికారం వైపు, ఆర్థికం వైపు, ఆత్మ గౌరవం వైపు ముందుకు నడిపించాలని అహర్నిశలు కలలుగంటూ నిత్యం కృషి చేస్తూ వస్తున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి మేధావి సమాజం మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలకు హక్కులు దక్కాలని, ఈ మెజారిటీ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని ఎన్నో పోరాటాలు చేసి త్యాగాలకు గురైనటువంటి ఈ కుటుంబాలకు, ఆ అమరవీరులకు నేను సోదరుడిగా వినమ్రంగా మీ అందరి ముందు నిలబడి నమస్కరిస్తా ఉన్నా. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా తండ్రి గారైనటువంటి మా నాన్నగారి పాదాలకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సెప్టెంబర్ 17, 1948లో ఎందుకు ఇది డిస్టర్బెన్స్ వస్తుంది? దయచేసి కొంచెం అక్కడ జరగండి పెన్సార్. 1948 సెప్టెంబర్ 17న శర్మ వీళ్ళందరి జయంతి. ఇంత శుభసూచకమైనటువంటి ఈ సెప్టెంబర్ 17 తారీఖును బీసీల తలరాత మారే దినంగా నేను భావిస్తా ఉన్నాను. ఎస్, ముందు మురళీ మనోహర్ గారు, ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు తన జీవితమంతా బీసీల కోసం పోరాడుతూ ఆలోచనను సమాజం మీదికి వదులుతున్నటువంటి మన ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్న ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు ఈ వేదికను నడిపించమని అప్పచెప్పిన గంట 2 గంటలు మీ ఆలోచన ఏందో చెప్పండి అని ఈ సభ ముందు వాళ్ళని కూర్చోబెట్టిన. సహజంగా రాజకీయ పార్టీ ఏర్పాటంటే ఆ పార్టీ నాయకుడిని ఈ పార్టీ నాయకుడిని ఇక్కడి నుంచి అక్కడి నుంచి పిలుచుకుంటారు. కాదు, నేను ఈ తెలంగాణ ఈ మట్టిలో పుట్టినటువంటి బిడ్డల ఆలోచనని ఇక్కడ కూర్చుండబెట్టి మాట్లాడుతా ఉన్నా. అలాగే వాళ్ళందరి అభిప్రాయాలను కూడా నేను అనుక్షణం విన్న సందర్భంలో ముక్త కంఠంతో ఈ రాష్ట్రంలో బీసీలకు రాజకీయ పార్టీ అవసరము ఉంది అనేటువంటి సూచన నాకు వినబడ్డది మేధావి లోకం నుంచి. ఎస్, తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల కోసం రాజకీయ పార్టీ లేదు కాబట్టే నేను నా తల్లిదండ్రుల ఆశీస్సులతో ఈ మేధావి వర్గం ఆలోచనతో ఈ అణగారిన వర్గాల అభివృద్ధిని కాంక్షిస్తూ ప్రజలందరికీ సమానమైనటువంటి హక్కులు వాటాలు దక్కాలనేటువంటి సంకల్పంతో రాజకీయ పార్టీని రాష్ట్రంలో ప్రారంభిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చాలా మంది గతంలో చాలా మంది నాయకులు మాట్లాడారు, పార్టీ పెట్టుడంటే పాండబ్బనా, ఇటువంటి అన్ని డైలాగులు ఎందుకు చెప్పిర్రో మాకు తెలుసు. ఎందుకంటే ఈ వర్గాల నుంచి ఆలోచన కూడా పుట్టొద్దు అనేటువంటి కుట్రలో భాగమే తప్ప ఇంకోటి కాదు. ఇవాళ నేను గర్వంగా చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలారా, మనము గాంధీ భవన్ మెట్ల కాన్నో, బీజేపీ ఆఫీస్ మెట్ల కాన్నో, బీఆర్ఎస్ పార్టీ గేటు కాన్నో నిలబడి బీ ఫామ్లు అడుక్కునేటువంటి రోజు ఈ రోజు నుంచి కథం కాబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరు చూసిర్రు, నేను ఎమ్మెల్సీగా గెలిచి దాదాపు 15 నెలలు 16 నెలలు గడుస్తా ఉంది. ఈ 16-17 నెలల్లో నేను ఈ మేధావి వర్గం ముందు చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ముందు చెప్తా ఉన్నా, నా పరిపాలన పైన నా పదవి పైన ప్రజా రెఫరెండాన్ని కోరుతా అని చెప్పి తెలియజేస్తూ, మేధావులారా, నేను చేసినటువంటి పని నిజంగా మిమ్మల్ని మించినటువంటి తెలంగాణ సమాజం లేదు. మీరు చెప్పండి, తీన్మార్ మల్లన్న నువ్వు ఎమ్మెల్సీగా గెలిచిన దగ్గర నుంచి నువ్వు పని సరిగా చేయలేదు అనేటువంటి మీ సమాధానం చెప్పండి. ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే తీన్మార్ మల్లన్న, నువ్వు చట్టసభల్లో ఉండి మా కోసం, మా వర్గాల కోసం, మా ఆలోచన కోసం నువ్వు పోరాడుతున్నావు కాబట్టి ఎమ్మెల్సీగా కొనసాగమని అదన్నా చెప్పండి. ఈ రెండు మీ కాళ్ళ దగ్గర పెడుతున్న నిర్ణయం మీదే. రెండో విషయం, మీరు చూసిర్రు తీన్మార్ మల్లన్న మండలిలో మాట్లాడుతూ ఉంటే, ఈ వర్గాలకు జరిగినటువంటి అన్యాయం గురించి నేను మాట్లాడుతూ ఉంటే కుక్కిన పేరు ఎంత పెద్ద దండు నా చుట్టూ వాళ్ళు ఉన్నా నేను బెదరకుండా అదరకుండా ఈ వర్గాలకు జరిగిన అన్యాయాన్ని ప్రతి లెక్కతో సహా ఈ ప్రపంచం ముందు పెట్టిన. సోదరులారా, నాకు తెలుసు ఈ వర్గాలకు ఏ రకంగా ఈ పార్టీలు అన్యాయం చేసినాయో తెలుసు. నేను చాలామంది తీన్మార్ మల్లన్నను వాటి తెరువుబోకు, ఈ బీసీల ముచ్చట ఎత్తకు, నీకు ఏది కావాలంటే అది చేస్తాం అనేటువంటి లెక్కలు కూడా నా దగ్గరకు వస్తే నేను ఎడమ కాలితో ఆ లెక్కలను తన్ని ఏ బిడ్డలైతే తమ కాలును అసెంబ్లీలో మోపలేదో మా వర్గాల నుంచి ఆ బిడ్డలను నాతో పాటు తోలుకోవాలని శపథం చేసి వచ్చిన నేను. ఏ వర్గాల ప్రజలైతే ఇప్పటి వరకు అసెంబ్లీ ముఖం చూడలేదో ఆ బిడ్డలను పాటు అసెంబ్లీకి తీసుకుపోయి వాళ్ళ సీట్లలో కూర్చుండబెట్టడం కోసం నేను యుద్ధం చేయబోతున్నానని ప్రకటించి వచ్చిన. ప్రజలారా, వీళ్లకు ఉన్నంత అవగాహన నేను మళ్ళీ చెప్పడం దుర్మార్గమవుతుంది. వీళ్ళు చెప్పింది ప్రతిదీ నోటెడ్, నోటెడ్ సార్. మీ సలహాలు, మీ ప్రశ్నలు, మీ హెచ్చరికలన్నీ నోటెడ్. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సరే రాజకీయ ప్రసంగాలు ఉంటే తర్వాత చేసుకుందాం, కానీ ఇంత శుభ దినమైనటువంటి ఈ రోజున రాజకీయ పార్టీ ఆవిర్భవించబోతా ఉంది. ఈ శుభ సందర్భాన ఆ పార్టీకి సంబంధించినటువంటి ప్రకటన ఏమనుకుంటారు మీరు? పార్టీ ఒకసారి చెప్పండి, ఏమనుకుంటున్నారు? బీసీ రైట్ ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఈ ప్రజలను రాజ్యాధికారం వైపు తీసుకుపోవడానికి తెలంగాణ రాష్ట్రంలో ఆవిర్భవిస్తున్న పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీని సుదీర్ఘ పాటు బీసీ ఉద్యమాలకు తన జీవితాన్ని తర్పణం చేసి ఇప్పుడు పార్టీ జెండాను తను ఆదేశించి ఆవిష్కరిస్తాడు.
ముందు మాట్లాడదా? ఆవిష్కరించినాక 2 నిమిషాలు. ఈరోజు ఒక చరిత్రాత్మకమైనటువంటి ఘట్టం. తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బహుజన వర్గాలకే ఒక ఆశాకిరణంగా, ఆశాజ్యోతిగా ఎంతో కాలం నుంచి ఒక బలమైనటువంటి నాయకత్వం, ఒక బలమైనటువంటి మేధావి వర్గం, బీసీలలో ఉన్నటువంటి బలమైనటువంటి నాయకత్వం సర్వం ఒడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకునే ఘట్టం ఈ రోజు నుంచే ప్రారంభమైంది. దానికి సంబంధించినటువంటి జెండాను ఆవిష్కరించడానికి మరి అందరూ సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ జెండాను దీని మీదనా? ఏది జెండా ఇయ్యండి.
ఏం లేదు, ఆన్లైన్లో అది. అరే ఇప్పుడు ఏ యుగంలో కూడా జెండా రెగలేస్తాం సార్. ఏమైంది? పార్టీ జెండా ఆవిష్కరణ సాంగ్ పెట్టాయా లేకపోతే?
జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మహలం. ఒక్కొక్క చినుకు మహాసంద్రమై ఎగసినట్టు, ఒక్కో పిలుపు రేపటి విజయపు ఆరవ పట్టు. ఎవరికెంత వారికంత నినాదమై కంట. జనం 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 ప్రజా ప్రభంజనం.
జనం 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 ఇదే కదా మబలం.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ, TRP, Telangana రాజ్యాధికార పార్టీ.
జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మహలం. ఒక్కొక్క చినుకు మహాసంద్రమై ఎగసినట్టు, ఒక్కో పిడికిలి రేపటి విజయపు ఆయువు పట్టు. ఎవరికెంత వారికంత నినాదమే నింగి కంట. జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మబలం. ఒక్కొక్క చినుకు మహాసంద్రమై ఎగసినట్టు, ఒక్కో పిడికిలి రేపటి విజయపు ఆయువు పట్టు. ఎవరికెంత వారికంత నినాదమే నింగి కంట. జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మబలం. కంట జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మబలం.
జై PRP.
భూమిలో పొద్దు పొడుపులా కదిలినాడు చూడు, తిరగబడ్డ మన తెలంగాణకు తిలకమయ్యినాడు. నెత్తురు పారిన నేల మీద ఎత్తిండు పోరు జెండా, కొత్త చరిత్రకు పురుడు పోసే ఈ ఉద్యమాల కొండ. చరిత్రకు పురుడు పోసే ఈ ఉద్యమాల కొండ. తీన్మారు మల్లన్న వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడా. తీన్మారు మల్లన్న వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడా.
తిరుగుబాటు కదము అన్నా తీన్మార్ మల్లన్న, పేదవాళ్ళ బలము అన్నా తీన్మార్ మల్లన్న, తిరుగుబాటు కదము అన్నా తీన్మార్ మల్లన్న.
Thank you. ఈ పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిర్భవించే ప్రయత్నంలో ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, ఎన్నో మోసాలు, ఎన్నో ఇదొక్కటే. ఈ పార్టీ ఆవిర్భవించడానికి ఇది చాలా మంది దీని వెనకాల అనేకమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు జరిగినాయి. చివరి క్షణం వరకు అత్యంత జాగ్రత్తగా నేను ఈ వేదిక మీద ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి గారి సలహా సూచన మేరకు దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ బయటి దుష్ట శక్తులన్నిటికీ ఒక కార్యక్రమాన్ని అప్పచెప్తే వాళ్ళ పనిలో బిజీగా ఉన్నారు. కానీ ఇవాళ ఇదాన్ని కాపాడడం కోసం పాటుపడ్డటువంటి ప్రతి సోదరునికి, ప్రతి బీసీ బిడ్డకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ TRP Telangana రాజ్యాధికార పార్టీ, అందరూ ఒకసారి అడగండి, తెలంగాణ, తెలంగాణ. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉంటే తెలంగాణను గాలి కొదిలేసి బీఆర్ఎస్ అని నేషనల్ పార్టీ మారిపోయినాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేషనల్.